ఈ స్టోరీ నిజంగా చెప్పాలంటే మా వారిది. ఆయన మామూలు సాదాసీదా ఆయన. ఆయన ఎప్పుడూ ఒక మాట అనేవారు, డబ్బు ఇంపార్టెంట్ కాదు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాత్రమే ఇంపార్టెంట్ అని. ఒకరోజు వాళ్ళ అమ్మగారికి హెల్త్ పాడైంది. హాస్పిటల్కి తీసుకువెళ్తే సర్జరీ చేయాలన్నారు. దానికి రెండు లక్షలు ఖర్చు అవుతుందని తెలిసింది. ఇక ఆయన చాలామందిని అడిగారు, నా అనుకున్న వాళ్ళని, తను నమ్మిన వాళ్ళని అందరినీ కూడా అడిగారు. ఒక్క రూపాయి కూడా ఇవ్వడానికి ఎవ్వరూ కూడా ముందుకు రాలేదు. ఇక మాకు డబ్బు అవసరం అనేసి మమ్మల్ని పలకరించడానికి కూడా రాలేదు. అంటే మాకు అవసరం ఉన్నప్పుడు మొహం చాటేశారు. ఇక వాళ్ళ ఒరిజినల్ కలర్స్ అన్నీ కూడా మాకు చూపించేశారు. ఇక అప్పుడు అర్థమైంది, కష్టంలో ఉన్నప్పుడు ఎవరు కూడా పలకరించరు, వాళ్ళెవరూ కూడా పనికిరారు, పనికొచ్చేది ఏదైనా ఉంది అంటే అది డబ్బు మాత్రమే అని. అయితే ఆయన చిన్నప్పటి నుండి డబ్బుల కన్నా కూడా మనిషికే ఇంపార్టెంట్ ఇచ్చి మనిషినే నమ్మారు. ఈ రోజున వాళ్ళమ్మ చనిపోయింది. ఆ రోజు నుంచి అవసరానికి పనికిరాని ఫ్యామిలీ ఫ్రెండ్స్ కన్నా రాగద్వేషాలు చూడకుండా అవసరానికి పనికొచ్చే డబ్బే ఇంపార్టెంట్ అని మా ఆయన మనసులో బలంగా నాటుకుపోయింది. ఇది జీవితం యొక్క ఒకే ఒక చేదు నిజం. ఇలాంటివి చాలానే ఉన్నాయి. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను ఏడు చేదు నిజాలు చెప్పబోతున్నాను. వీటిని ఏ స్కూల్లోనూ ఏ కాలేజీలోనూ మనకు చెప్పరు. అవన్నీ కూడా చెప్తాను, లాస్ట్ వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి. మీలో కొంతమంది మారతారు, గ్యారంటీ నాది. ఒకటి, కోట్ల రూపాయలు ఇచ్చిన గడిచిపోయిన బాల్యాన్ని తిరిగి తేలేము. అందరూ హాల్లో కూర్చుని క్యారమ్స్ ఆడిన రోజులు, టీవీ చూసిన రోజులు, చిన్నప్పుడు సరదాగా గడిపిన మూమెంట్స్ మళ్ళీ తిరిగి వస్తాయా? మన ఫ్రెండ్కి పదో తరగతిలో జరుపుకున్న ఆ రోజు మళ్ళీ తిరిగి వస్తుందా? ఒకసారి టైం గడిచిపోయింది అంటే అది ఎప్పటికీ కూడా తిరిగి రాదు. నిజమే కదండి. టైం అయిపోతూ ఉంటుంది. మన నల్ల వెంట్రుకలు తెల్లగా అయిపోతూ ఉంటాయి. మన యవ్వనం కరిగిపోతూ ఉంటుంది. ముసలివాళ్ళం అయిపోతూ ఉంటాం. టైం అనేది గడిచిపోతూ ఉంటుంది. ఒక్కసారి గడిచిపోయింది మళ్ళీ రాదు. అది ఎప్పటికీ తిరిగి రాదు. దాని యొక్క వాల్యూ వృధా చేసే ముందే తెలుసుకోవాలి. మన లైఫ్లో ఈ టైం చాలా విలువైనది. దీనిని కరెక్ట్గా ఉపయోగించుకుని మనం అన్నది కెరియర్లో ముందుకు వెళ్ళాలన్నా, ఏదైనా ఒకటి సాధించాలనుకున్నా సరే సమయం అనేది చాలా ముఖ్యం. టైం గడిచిపోతే మళ్ళీ ఎప్పటికీ తిరిగి రాదు. దాని వాల్యూ చాలా ఎక్కువ కాబట్టి తెలుసుకోండి. తర్వాతది, మన పొజిషన్కే గౌరవం ఇస్తారు, మనకు కాదు. పాము పుట్టలో ఉంటేనే జనాలు దానికి పాలు గుడ్లు పెట్టి పూజిస్తారు. అదే పాము ఇంట్లో కనబడితే కొట్టి కొట్టి చంపుతారు. జనాలు మనకు కాదు, మన పొజిషన్కి వాల్యూ ఇస్తారు, దానికే గౌరవిస్తారు. మనం గనక ఎందుకు పనికిరానోళ్ళమి, మన దగ్గర డబ్బు లేదు, మనం డబ్బు సంపాదించట్లేదు, మనం కెరియర్ మీద ఫోకస్ చేయట్లేదు అనుకోండి, అప్పుడు ఫుట్బాల్కి మనకు పెద్ద తేడా ఉండదు. ఫుట్బాల్ని ఎలా అయితే తంతారో మనల్ని కూడా మన వాళ్ళు ఈ సమాజం అలాగే తంతుంది. మన ఫ్యామిలీ వాళ్ళు కూరలో కరివేపాకు తీసి పాడేసినట్లు పాడేస్తారు. కాబట్టి జనాలు మీరు ఎలా ఉన్నారని అడగరు, మీరు ఎంత సంపాదిస్తున్నారు, మీ లైఫ్లో ఏం సాధించారు అనే అడుగుతారు.
మనని
జనాలు క్యాలిక్యులేటర్స్ లాంటి వాళ్ళు. మన దగ్గర ఉన్న పైకాన్ని లెక్కగట్టి మనకు ఎంత విలువ ఇవ్వాలి అనేసి క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటారు ఈ జనాలు. మనకు విలువ ఇవ్వాలి అని కోరుకుంటే అప్పుడు డబ్బు సంపాదించాలి, మన కెరియర్ మీద మనం ఫోకస్ చేయాలి. లేదంటే మన మీద రూపాయి పెట్టినా కూడా దమ్మిడికి కొనరు. అదే నిజం. తర్వాతది, మీరైనా నేనైనా ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవడానికి రాలేదు, ఇక్కడే ఉండిపోరు. ఏదో ఒకరోజు చనిపోవలసిందే. ఎప్పుడు చనిపోతామో చెప్పలేం, కానీ ఏదో ఒకరోజు చనిపోతామని అయితే మట్టుకు మనం ఒప్పుకోవాలి. అది నిజం. ఈ చేదు నిజాన్ని ఎప్పుడైతే మనం అంగీకరిస్తామో ఆ రోజు నుంచి మనం చాలా సంతోషంగా జీవించడం అయితే మొదలు పెడతాము. ఒకవేళ మనం ఈ భూమి మీద శాశ్వతంగానే ఉండిపోతాము, అమరులం అయిపోతాము, ఇక మనకు చావే లేదు అంటే కనుక ఇంక అక్కడి నుంచి మన పనులు మనం వాయిదా వేయడం ఎక్కువైపోతుంది. నా లైఫ్ చాలా పెద్దది, ఇప్పుడేం తొందర ఉంది, చేద్దాంలే, తర్వాత చేద్దాంలే, అయిపోతుంది కదా, ఇప్పుడప్పుడే నేను ఏమైనా చచ్చిపోతానా, చావను కదా అనేసి చాలా వాయిదాల మీద వాయిదాలు వేస్తూనే ఉంటాము. ఏ పని కూడా సరిగ్గా చెయ్యం. ఎందుకంటే చావే జీవితాన్ని జీవించడానికి ఒక మంచి కారణం అవుతుంది కాబట్టి. ఆ చావే లేకపోతే ఇక ఎప్పుడు చేస్తే ఏటి, ఏం చేస్తే ఏటి అనేది అవుతుంది జీవితం. దీని గురించి ఒక చిన్న ఫార్ములా అయితే కనుక చెప్పుకుందాం. కొన్ని రోజులు అంటే లైఫ్లో పది రోజులు మాత్రమే ఉన్నాయి. అంటే మన జీవితానికి ఇంకా పది రోజులే ఉన్నాయి. పది రోజుల తర్వాత మనం ఉండము. అప్పుడు ఎలా ఉంటుంది? మనకు సమయం చాలా తక్కువగా ఉన్నట్టే కదా. అసలు అలా ఊహించుకోండి, మన దగ్గర పది రోజులే ఉన్నాయి. మరి ఆలోచిస్తూ ఏడుస్తూ కూర్చుంటారా? నలుగురు ఏమంటారో అనుకుని చేయవలసిన పని చేయకుండా ఆగిపోతారా? లేదు కదా. అందుకే రేపే చచ్చిపోతాము అన్న ఆలోచనతో బ్రతికి చూడండి, లైఫ్ ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది. ఇక తర్వాత మనం అనుకుంటూ ఉంటాం, నా దగ్గర ఐఫోన్ ఉంటే నేను ఎంత హ్యాపీగా ఉంటానో, నేను ఈ జాబ్ చేస్తుంటే ఎంత బాగుండునో, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎంత బాగుండునో, ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఎంత బాగుండునో, ఎంత హ్యాపీగా ఉండునో అనేసి అనుకుంటూ ఉంటాం. అలా అనుకుంటే కనుక మనం ఒక ట్రాన్స్లో ఉన్నట్టే. నిజానికి సంతోషం అనేది మన లోపల ఉంది. ఫస్ట్ మన లోపల హ్యాపీగా ఉండి ఆ తర్వాత అవుట్ సైడ్ ఏమున్నా ఏం లేకపోయినా మనం ఎక్కడున్నా సరే హ్యాపీగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. కారు, బంగ్లా, ఐఫోన్లో లేదు సంతోషం అనేది, మన లోపలే ఉంది, మనలోనే ఉంది. మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని అనుకున్నాం అనుకోండి, అది ఒక్క సెకండ్ పని. మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే మన దగ్గర వందల కొద్దీ రీజన్స్ ఉన్నాయి. మనం బ్రతికే ఉన్నాము, హెల్తీగా ఉన్నాము, ఆరోగ్యంగా ఉన్నాము, ఇల్లు ఉంది, తినేందుకు తిండి ఉంది, ఏ ఏదన్నా కష్టం వస్తే చెప్పుకుంటానికి మన అన్నవాళ్ళు ఉన్నారు కదా. ఇవన్నీ ఉన్నప్పుడు ఇవన్నీ ఆనందాలు కదా. మరి లేని దానికోసం బాధపడుతూ ఉన్న విషయాలని నెగ్లెక్ట్ చేస్తే ఇక అంతా కూడా నరకంలాగే అనిపిస్తుంది. మన దగ్గర ఉన్న వాటిని పట్టించుకోకుండా లేని వాటి కోసం చూస్తూ ఉంటే హ్యాపీగా ఉండలేము. ఇది మాత్రం తప్పక గుర్తుంచుకోండి. మన దగ్గరున్న వాటితోనే మనం సంతోషంగా లేకపోతే ప్రపంచంలో ఎంత విలువైనది మనకు దొరికినా కూడా మనం ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండలేము. తర్వాత జరిగింది కాదు, జరగని దానికి మనం ఎలా రియాక్ట్ అయ్యాము అన్నదే ఇంపార్టెంట్ జీవితంలో. మనకు ఏం జరిగింది అన్నది మ్యాటర్ కాదు, దానికి మనం ఎలా రియాక్ట్ అయ్యాము అన్నదే అసలైన మ్యాటర్. లైఫ్లో జరిగే ఇన్సిడెంట్స్ మీద మనకు కంట్రోల్ ఉండదు, కానీ వాటికి ఎలా రియాక్ట్ అవ్వాలన్నది మన కంట్రోల్లోనే ఉంటుంది కదా. జీవితంలో ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి అంటే మనల్ని కంప్లీట్గా బ్రేక్ చేస్తాయి. మన లైఫ్లో ఇలా జరుగుతుందని మనం కలలో కూడా ఊహించని సిచ్యువేషన్స్ మనకు హెల్ప్ చేయడానికి నేను ఉన్నాను అనే భరోసా ఇవ్వడానికి మనతో పాటు ఒక్కరు కూడా నిలబడరు. ఆ సిచ్యువేషన్లో మనం తీసుకునే నిర్ణయం, మన ప్రాబ్లంని చూసే పాయింట్, ఇవన్నీ మనల్ని ముందుకు తీసుకువెళ్తుంది. మన భర్త అయినా, మన భార్య అయినా, ప్రేమించిన అమ్మాయి అయినా, అబ్బాయి అయినా ఇలా ఏదో అన్నారని, తిట్టారని, పెళ్లి చేసుకోలేదనేసి చెప్పగానే తాగుబోతులా అయిపోయి, లేకపోతే ఆడవాళ్ళైతే కనుక పెద్ద పెద్ద నిర్ణయాలు తీసేసుకుని ఉండకూడదు. లైఫ్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకోవాలి, సక్సెస్ అవ్వాలి. మనల్ని కాదని వెళ్ళిపోయినా వాళ్ళ గురించి మనం ఆలోచిస్తూ నిర్ణయాలు తప్పు తీసుకోకూడదు. మనల్ని వదులుకున్నందుకు, వాళ్ళు తప్పు నిర్ణయం తీసుకున్నందుకు వాళ్ళు డీగ్రేట్ అయ్యేలా మనం ఉండాలి. ఎప్పుడైనా క్లాస్లో టీచర్ నువ్వేం పాస్ అవుతావు, నీకేమీ రాదు అని చెప్పగానే ఏడుస్తూ కూర్చోవడం మానేసి చదివి పాస్ అయ్యి చూపించాలి. అలాగే మన చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ని కంట్రోల్ చేయలేమేమో కానీ యాటిట్యూడ్ని మాత్రం మనం ఖచ్చితంగా కంట్రోల్ చేయగలం.
తర్వాత ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే వాళ్ళు ఏదో ఒకరోజు చనిపోతారు. అది మీ పేరెంట్స్ అవ్వచ్చు, మీ పార్ట్నర్స్ అవ్వచ్చు, లేదా మీ ఫ్రెండ్ అవ్వచ్చు. ఏదో ఒకరోజు తమ ప్రాణాలను కోల్పోయి ఈ ప్రపంచం నుండి దూరంగా వెళ్ళిపోతారు. వాళ్ళ జ్ఞాపకాలు మాత్రం మనతోనే ఎప్పుడూ ఉంటాయి. మనతో ఎవరు ఎప్పుడు ఉంటారో తెలియదు, ఎవరు ఎలా దూరం అవుతారో ఎవరికీ తెలియదు. దాన్ని మార్చలేం కూడా. కానీ మన చేతుల్లో ఒక్కటి మాత్రం పక్కా ఉంది. అదేంటంటే వాళ్ళు మనతో ఉన్నప్పుడు వాళ్ళని ఇష్టంగా ప్రేమించడం, వాళ్ళతో క్వాలిటీ టైంని స్పెండ్ చేయడం, మనం వాళ్ళ లైఫ్లో ఉన్నందుకు వాళ్ళు గర్వపడేలా చేయడం. తర్వాత ఈ లోకానికి పైసా కూడా నష్టం రానిది ఏంటంటే మనం చచ్చినా బ్రతికినా ఎవ్వరూ కేర్ చేయరు. మనం ఉన్నా లేకున్నా ఇక్కడ ఏది కూడా మారదు. మన ఫ్రెండ్స్, మన రిలేటివ్స్, మన నైబర్స్ ఎవ్వరూ కూడా దానిని పెద్దగా పట్టించుకోరు. ఇక్కడ మీ గురించి ఫలక్ పడేది ఏదైనా నష్టం అంటూ ఉంది అంటే అది ఎవరంటే మనకు మనకు మాత్రమే. లైఫ్ సెట్ అయ్యిందనుకోండి అది మంది, లైఫ్ పాడైపోయిందనుకోండి అది మందే. అంతేకాని ఈ జనాలకు వచ్చేది ఏం లేదు, పోయేది ఏం లేదు. అందుకే ఈ జనాల గురించి ఆలోచించడం మానేయండి. మనల్ని అందరికంటే ఎక్కువ సక్సెస్ చేయగల పనులు ఏవైతే ఉంటాయో వాటి మీదే ఫోకస్ చేయండి. మన చుట్టూ ఉన్న డెబ్బై ఐదు శాతం జనాలు మన ప్రాబ్లమ్స్ గురించి అస్సలు పట్టించుకోరు. మిగతా ఇరవై ఐదు శాతం జనాలు మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అస్సలు పట్టించుకోకూడదు. ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి మీకు ఏది నచ్చింది అన్నది. Thank you for watching.